కమిషనర్ గారు, ఎవరు లేరా లోపల?
ఎవరు లేరు సార్. మొత్తం అందరినీ కూడా ఆల్రెడీ విజేత హాస్పిటల్కి అదేవిధంగా మెడికవర్ షిఫ్ట్ చేయడం జరిగింది. దగ్గర దాదాపు నలభై ఆరు మంది దాకా షిఫ్ట్ చేశారు. సో లోపలైతే ఎవరు లేరు, అంత ఫ్రీగానే ఉంది. స్మోక్ వస్తుంది కాబట్టి వాళ్ళకున్న గ్లాసెస్ ఇవన్నీ కూడా రిమూవ్ చేసేసి ఆ స్మోక్ బయట చేయడానికి చూస్తున్నారు. ఫైర్ డిపార్ట్మెంటు అందరూ కూడా వచ్చారు.
ఒక నర్సింగ్ స్టూడెంట్ మిస్ అయిందని పోలీస్ అధికారుల నుంచి సమాచారం. ఆమె ఎక్కడుందో తెలియదు, ఇక్కడుందో లేకపోతే ఇంకెక్కడైనా బయట మెడికవర్ లాంటి హాస్పిటల్లో పక్కనే ఉంది. అక్కడ కొంతమంది పేషెంట్స్ని తీసుకెళ్లారు, అక్కడికి ఏమైనా ఎల్లుండొచ్చు.
అంటే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎవరైతే ఎండీ గారు హాస్పిటల్లో వాళ్ళని క్లియర్గా కనుక్కున్నామో ఆయన అయితే క్లియర్గా చెప్పడం జరిగింది, ఎవరు లేరని అన్నారు. బట్ మన వాళ్ళు కూడా ఆల్రెడీ సెర్చ్ చేస్తున్నారు, అదైతే జరగలేదనే మనకు తెలిసిన విషయం.
ఇది అధికారులు అయితే హుటాహుటిన ఇక్కడికి చేరుకున్నారు. అయితే అదృష్టవశాత్తు ఎమ్మెల్యే చెప్తున్నట్టుగా దీనికి ఫైర్ సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా ఉంది. ఫైర్ని వీలైనంత త్వరలో కంట్రోల్లోకి తీసుకురాగలిగారు. మిగతా వాటిని కూడా పూర్తి స్థాయిలో ఎగ్జిట్ లాంటి వాటివి ఎఫెక్టివ్గా ఉండడం వల్ల పూర్తిగా అందరినీ సేఫ్గా బయటికి తీసుకురాగలిగామని చెప్పి అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరొక వైపు వాళ్ళు ఎవరైతే లోపల రోగ చికిత్స పొందుతున్నారో వాళ్ళందరినీ సమీపంలో ఉన్న కార్పొరేట్ హాస్పిటల్స్ కొంతమందిని తీసుకురావడం జరిగింది. అలాగే మరికొంతమందిని ఇక్కడ సమీపంలో ఉన్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్కి తీసుకెళ్లడం జరిగింది. అయితే వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో తెలిసి తెలియాల్సిన అవసరం ఉంది.